Friends, welcome to V J R channel. అక్బర్ మత విధానము గురించి తెలుసుకుందాం. దినిల్లాహి మతంలో ప్రధాన అంశాల గురించి తెలుసుకుందాము. ప్రభావితం చేసిన అంశాలు, దినిల్లాహి రూపకల్పన, నియమాలు, కనుమరుగు కావడం. ఒకటి, నిరక్షరాస్యత. అజ్మీర్లోని చిష్టిని దర్శించడం. చక్రవర్తి కోసం ధన, మాన, ప్రాణాలను అర్పించడం. జైన, బౌద్ధ మతాల్లాగా ప్రభావం లేకపోవడం. రెండు, మహమ్మదీల్లోని వివిధ శాఖల మధ్య జీవించడం. యాత్ర, జిజియా పన్నులను రద్దు చేయడం. మాంసాహారాన్ని మానివేయడం. రాజపోషణ లేకపోవడం. ఒకటి, విశ్వశాంతిపై అబ్దుల్ లతీఫ్ బోధనలు. ఫతేపూర్ సిక్రీలో పదిహేను వందల డెబ్భై ఐదులో ఇబాదత్ ఖానా ప్రార్థనా మందిరం ఏర్పాటు. అల్లాహో అక్బర్ అని సంబోధించుకోవడం. ఖచ్చితంగా పాటించాలనే నియమం లేకపోవడం. రెండు, అబ్దుల్ లతీఫ్ ఫైజీ వంటి సూఫీ మతస్థులు సహచర్యం. అన్ని మతాల పెద్దలతో చర్చలు, విశ్వసహనం. మూడు, దర్బార్ వాసుల రాజపుత్ర భార్యల ప్రభావం. పదిహేను వందల డెబ్భై తొమ్మిదిలో అమోఘత్య ప్రకటన, ఉలేమల ప్రభావం నుంచి బయటపడడం. పదిహేను వందల ఎనభై ఒకటిలో దినిల్లాహి ఏర్పాటు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.